ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శుక్రవారం నాడు మీ పర్సులో కానీ బీరువాలో కానీ ఈ ఒక్క వస్తువు పెట్టండి, మీరు కోరుకున్నది డబ్బు వస్తుంది. మీకు డబ్బుకు సంబంధించి లోటు అనేది ఉండదు. మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ ఎప్పుడు డబ్బు నిండా ఉంటుంది. ధనానికి సంబంధించి ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే చాలామంది మా బంగారం పోయింది, మా వస్తువులు పోయాయి అని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. అంటే ఆభరణాలు మా ఇంట్లో ఉన్నట్టుండి సడన్గా పోయాయి, మేము ఎక్కడ పెట్టామో మర్చిపోయాము, గుర్తు రావడం లేదు, అది ఎవరు తీశారో తెలియటం లేదు, కనిపించటం లేదు అని చాలామంది అడిగారు. అలా తెలియకుండా పోయిన వస్తువులు కానీ మీ వస్తువులు ఎవరు తీసినవి ఇలాంటివి కూడా మీరు ఎక్కడ పెట్టారో తెలుస్తుంది. ఎవరు తీశారో కూడా మీకు ముందు ముందు అర్థమవుతుంది. అలాగే మీ అవసరాలకు తగినంత డబ్బు ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉంటుంది, ధన నష్టం జరగదు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయమాకండి. అలాగే ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం ఈ రెండు సమయాల్లో ఎప్పుడైనా చేయవచ్చు. అంటే తెల్లవారుజాము 4 గంటల దగ్గర నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 4 గంటల దగ్గర నుంచి మీరు 9 గంటల వరకు ఈ ఉపాయాన్ని ఎప్పుడైనా చేయవచ్చు. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉపాయం చేయాలి. మీ పూజా గదిలో ఈ ఉపాయం చేయండి. ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటారో అక్కడ చేయండి. మీరు ఈ ఉపాయానికి కావాల్సింది ఒక పసుపు కమ్ము, బ్లూ కలర్ పెన్ కావాలి. ఈ పసుపు కొమ్ము మీద ఒక నెంబర్ రాయాలి. నెంబర్ రాసిన తర్వాత ఏం చేయాలి, ఏ విధంగా చెప్తాను, ఆ విధంగానే ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. నేను వీడియో డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను. దానిలోకి వెళ్ళి మీరు క్లిక్ చేస్తే చాలు, మీకు దాంట్లో ఉన్న వీడియోస్ అన్నీ వస్తాయి. మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో ప్రతి సమస్యకి కూడా మీకు ఒక్కొక్క సమస్యకి 100 ఉపాయాలు ఉంటాయి. అన్ని రకాల సమస్యలకి ఉంటాయి. అందులో తంత్రం సంబంధించి ఉంటుంది, జ్యోతిష్యానికి సంబంధించి ఉంటుంది, నెంబర్స్ ఉంటాయి, స్విచ్ వర్డ్స్ ఉంటాయి, మీకు సిద్ధి ఉపాయాలు ఉంటాయి. అలాగే 100% పనిచేసి అంటే సిద్ధి ఉపాయాలతో పాటు రామబాణం లాంటి ఉపాయాలు కూడా ఉంటాయి. అంటే ఎదురు లేనివి అని అర్థం. మీకు ఎటువంటి సమస్యకైనా సరే ఉపాయాలు ఉంటాయి. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే ఏ వీడియోనైనా సరే పూర్తిగా చూడ ప్రయత్నించేయండి. అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నించేయమాకండి.
అలాగే మీరు ఈ ఉపాయాన్ని బ్లూ కలర్ పెన్ను వాడాలి, పసుపు కొమ్ము వాడాలి. ఈ రెండు లేకపోతే ఈ ఉపాయం చేయవద్దు. మీరు ముందుగా ఏం చేస్తారంటే బ్లూ కలర్ పెన్నుతో ఈ దైవిక నెంబర్ని పసుపు కొమ్ము మీద రాయండి. నేను చూపిస్తాను, చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, పెద్దదాని మీద చూపిస్తాను ఎందుకంటే కనిపిస్తుంది కాబట్టి. నెంబర్ వచ్చేసి 1 9 9 6 2 1 1 4 7. ఈ నెంబర్ని మీరు పసుపు కొమ్ము మీద రాయాలి, నేను చూపిస్తాను దగ్గరగా. చూడండి, 199621147. ఈ నెంబర్ రాసిన తర్వాత ఈ పసుపు కొమ్మని లక్ష్మీ అమ్మవారి పట్టం ముందు పెట్టండి. తర్వాత మీ మనసులో ఉన్న ధనానికి సంబంధించి కోరికలు చెప్పుకోండి. మీకు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారో అంత డబ్బు రావాలని కోరుకోండి. తర్వాత మీరు ప్రతిరోజు కూడా మీరు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో ఆ విధంగా పూజ చేసుకోండి. ధూపం, దీపం, అలంకరణ ఇవన్నీ యాజ్ టీజ్గా చేసుకోండి ఇంట్లో. తర్వాత మీ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన ఈ పసుపు కొమ్మని మీ పర్సులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ బీరువాలో కానీ పెట్టుకోండి. నెలకొక్కసారి ఈ పసుపు కొమ్మని మార్చుతూ ఉండండి. సేమ్ ఇలాగే రాసి చేస్తూ ఉండాలి. పాత దానిని మీరు ఏం చేస్తారంటే మీ పెరడులో ఎక్కడైనా మీ ఇంటి ప్రాంగణంలో మట్టి తీసి ఏదన్నా కుండీ ఉన్నా కుండీలో అయినా సరే ఇలా పెట్టేయచ్చు. ఎక్కడ పెట్టినా చెట్టు మొదల్లో అయితే ఇబ్బంది లేదు. అంటే మనకు ఒక్కొక్కసారి బయట ఇంట్లో లేదనుకోండి, బయట ఎక్కడైనా చెట్టు ఉందనుకోండి, చెట్టు మొదల్లో ఇలా పెట్టేయండి. ఈ ఉపాయం చేసిన 24 గంటల్లో మీకు ఖచ్చితంగా ఫలితం కనిపించాలి. తేలికైన ఉపాయమే, కానీ అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ దైవిక నెంబర్లో ఆ శక్తి ఉంటుంది. నమ్మి చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఎందుకంటే ఏంజిల్ నెంబర్స్కి పదార్థంతో పాటు మనం వీటిని చేసినప్పుడు ఆ విశేషమైన శక్తి కనిపిస్తుంది. మనకి చాలామందికి అనుమానాలు ఉంటాయి, ఇది చేస్తూ ఇంకా చేయవచ్చా, ఇది చేస్తూ వేరే ఉపాయాలు కూడా చేయవచ్చు, ఇది చేస్తూ మీరు ఎన్నైనా చేయగలిగితే అని చేయవచ్చు. శుక్రవారం నాడు చేయవలసిన ఉపాయాలు అన్నీ చేయవచ్చు. అలాగే మీకు నా విన్నపం ఏంటంటే ఏది చేసినా నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఇది విశేషమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. 24 గంటల్లో మీకు ఫలితం కనిపించాలి అంటే నమ్మకంతో చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.